Welcome to K five T V. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలపడం కోసం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్తున్న టీడీపీ కార్యకర్తలు సలహాలు సూచనలు ఇవ్వాలని ప్రజలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సూచించారు. దసరా రోజున ఎన్నికల మేనిఫెస్టోని ప్రకటిస్తామని తెలియజేశారు. సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేయడానికి ఒకటవ తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేశారు. పార్టీ చిహ్నమైన సైకిల్ రెండు చక్రాల సంక్షేమానికి ఒకటి అభివృద్ధికి మరొకటి ప్రతీక అని తెలియజేశారు. పిల్లలు చదువుకుంటే అందరికీ ఏడాది పదహైదు వేలు చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని, పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య గల మహిళలందరికీ పదహైదు వేలు చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని తెలియజేశారు. బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని, నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు చొప్పున అందిస్తామన్నారు. బీసీల కోసం ప్రత్యేక చట్టం చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. K five T V news reporter Y Naresh, Gonegandla.
ప్రజలకు చంద్రబాబు నాయుడు రేపు రేపు జ- జరగబోయే ఎన్నికల్లో హామీలు ఇవ్వడము, ఆ హామీలను మేము తూచా తప్పకుండా మేమే దగ్గరుండి దాన్ని ప్రతి ఒక్క ప్రజలకి అందరికీ స- సవ్యంగా అందేటట్లుగా చేయడానికి కూడా మేము సంసిద్ధ సంసిద్ధంగా ఉన్నాము. కార్యకర్తలు అందరము ఇంటింటికి పోయి చంద్రబాబు ఇచ్చిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని బాధ్యతగా మేమే దగ్గరుండి కార్డులు ఇచ్చి మరీ జ- జగన్ మాదిరిగా ఇస్తామని చెప్పి.
మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, అలాగే ఆ, మహిళలకు ఆర్టీసీలో మన జిల్లా హె- హెడ్ క్వార్టర్ వరకు తిరగడానికి మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించినాడు. తర్వాత నిరుద్యోగులకు నిరుద్యోగులకు నెలకు మూడు వేల రూపాయలు, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు, అదేవిధంగా ఆ, పదహైదు వందల రూపాయలు ప్రతి ఇంట్లో అమ్మఒడి ప్రకారంగా తెలుగుదేశం పార్టీ వందనం కార్యక్రమం కింద చంద్రబాబు నాయుడు పదహైదు వందల రూపాయలు నెల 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 ఇచ్చేటట్లు, వాళ్ళకి పదహైదు వేల రూపాయలు వర్తించేటట్లు సంవత్సరానికి.
ఆందోళన చెందాల్సినటువంటి ఒక సమస్య మన మండలంలో జరిగింది. అది గంజాలి విలేజ్లో ఆ అమ్మాయికి అత్యాచారానికి గురైతే వాళ్ళు నా నారా లోకేష్ గారి పాదయాత్రలో వాళ్ళు పోయి సొంతంగా అక్కడ ఆయనకు విన్నవించుకుంటే ఆయన ఒక హామీ ఇచ్చినాడు, ఆ అమ్మాయి భరోసా నేను తీసుకుంటాను అనేది ఆయన చెప్పడం వల్ల అది ఇప్పుడు కార్యరూపం దాల్చి ఆ అమ్మాయికి ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో సీట్ రావడం జరిగింది. అది నిన్న రెండు రోజుల కిందటే ఆ అమ్మాయి కూడా జాయిన్ అయింది. ఈ విషయానికి ఆయనకు మేమంతా కృతజ్ఞులమై ఉంటూ భవిష్యత్తు కూడా తెలుగుదేశందే, ఏదైనా పార్టీ చెప్తే.
గారికి సంపదను సృష్టించే శక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఉన్న సంపదను కొల్లగొట్టే ధైర్యము మన జగన్మోహన్ రెడ్డికి ఉంది. దీని వ్యత్యాసాన్ని గుర్తించి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనము తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయడానికి అందరూ కలిసికట్టుగా కృషి చేస్తారని.
నిన్నటి ప్రోగ్రామే మా టీడీపీ విజయానికి నాంది అనుకోండి, లేకపోతే గెలిచినాము అనుకోండి, ఏమైనా అనుకోండి, మొత్తానికైతే గెలిచినాము. ఇప్పుడు ఏమంటే ప్రజలకు మంచి చేయడానికి ప్రజల్లోకి వెళ్తున్నాం అంతే. ఆ ఈ సమస్యలు ఏమేమి ఉన్నాయో తెలుసుకొని, ఈ రాష్ట్ర ప్రభుత్వ తీరుని ఎలా ఉందో తెలుసుకొని, వాళ్ళకి మనము టీడీపీ పార్టీ తరఫున ఏం చేస్తాము, ఏమైతే చేస్తే వీళ్ళకి మంచి ఉపయోగం జరుగుతుందనేది ఆల్రెడీ పెద్దలు ఆలోచించి ఒక మెయిన్ పోస్ట్ని రిలీజ్ చేసినారు. దాన్ని మనకి ఇక్కడున్న మండల పెద్దలందరూ, టీడీపీ పెద్దలందరూ చెప్పినారు. జయనాగేశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆజ్ఞ మేరకు మేము రేపటి నుంచి ఇంటిల్లు సెర్చ్ చేసి ఇంటింటికి వెళ్ళి ప్రతి పథకము వాళ్ళకి క్షుణ్ణంగా వివరించి గెలుపుకి దోహదంగా ఉపయోగపడేలా చేసి ప్రజలకు అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో రుచి చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి రుజువు చేసి మేము పార్టీని బలోపేతం చేస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. వెంకటేశ్వర్లు, అడ్వకేట్, ఎస్సీ.
అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకము నలభై రోజుల పాటు నిర్వహించబడుతుంది. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం నలభై రోజుల పాటు నిర్వహించబడుతుంది. సూపర్ సిక్స్ అనే పథకాన్ని సూపర్ సిక్స్ ద్వారా ప్రజలకు ఏ ఏ పథకాలు అందజేస్తామో రాజమండ్రి ఇరవై ఐదవ తారీఖున.
ఎమ్మిగనూరు మాజీ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు గోనెగండ్ల మండల కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భవిష్యత్తుకు గ్యారంటీ అనే నినాదంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి గ్రామంలో నుంచి మండల స్థాయిలో ఎక్కడ అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులు అలాగే అక్కడ ప్రజలతోటి మమేకమై ప్రతి ఇంటికి వెళ్ళి భవిష్యత్తులో జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే భవిష్యత్తుకు గ్యారంటీ అనే పేరు తెచ్చినటువంటి పథకాలు అన్నింటినీ కూడా ప్రజల్లోకి ఏకాభిప్రాయంతో అందరికి కూడా తెలియజేసి వారి ద్వారా.
జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తుకు గ్యారంటీ అనే నినాదంతో ఒక ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి వారి అవసరాల నిమిత్తం సమస్యల్ని పూర్తిగా క్షుణ్ణంగా బేరీజు వేసి వారికి ఏ ఏ పథకాలు అయితే అనుకూలంగా ఉంటాయి, ఏవి ఇస్తే సరిపోతుంది అని చెప్పి ఫిల్టర్ చేసి వాటిని ప్రతి ఒక్కరికి చేరవేసేలా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ప్రతి కార్యకర్త భుజస్కంధాలపై ఆయన పెట్టడం జరిగినది. అందుకు అనుగుణంగానే ఈరోజు మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము.